Hi friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి మంచి హెల్దీ రెసిపీ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మినప సున్నుండలు రెండు రకాలుగా అయితే చేసి చూపిస్తున్నాను. తప్పకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మినపగుళ్ళను తీసుకుని ఇలా పొట్టు ఉన్న మినపప్పుని ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇలా పొట్టు ఉన్న వాటిలో ఇంకా హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. ఇక్కడ మినపప్పుని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి, కలర్ మారేంత వరకు. ఇవి బాగా వేగినప్పుడు మనకి మంచి వాసన అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఇందులోనే కొద్దిగా ఒక గుప్పెడన్ని బియ్యాన్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ బియ్యం వేసుకోవడం వల్ల మనకు మినప్పప్పు అనేది జిగురుగా ఉంటుంది కాబట్టి మనకు తినేటప్పుడు ఆ జిగురు తెలియకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. అందుకోసమే కొద్దిగా రైస్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి మనకు సున్నుండలు. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని కలుపుకుంటూనే లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మనకు టైం ఎక్కువగానే పడుతుంది వేయించుకోవడానికి. ఇవి బాగా కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వీటిని బాగా చల్లార్చుకోవాలి. అలాగే మనం ఇంకొక సున్నుండలు చేస్తున్నాం కదా, వాటిని కూడా ఇప్పుడు వేయించేసుకుందాము. ఇక్కడ పొట్టు లేనివి మినపగుళ్ళను అయితే తీసుకున్నానండి. వీటిని కూడా ఒక కప్పు ఒక గ్లాస్ మెజర్మెంట్తో తీసుకుంటున్నాను. ఇలా కొలతతోనే తీసుకోవాలి మనకి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు కూడా ఇందులోకి కొద్దిగా బియ్యాన్ని వేసుకొని ఇవి కూడా మనకు రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనకి ఇవి సరిగా వేగలేదనుకో లడ్డూలు అనేది అంత టేస్ట్గా ఉండవు. ఇక్కడ లో ఫ్లేమ్లోనే బాగా రంగు మారేంత వరకు వేయించుకుందాము. ఇవి ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి అలవాటు చేయడం వల్ల వారికి చాలా అంటే చాలా మంచిది. బయట ఎంతో ఖర్చు పెట్టి కొనిస్తూ ఉంటాం కదా, అలాంటి ఫుడ్ కంటే ఇలా ఇంట్లోనే హెల్తీగా మనము ఇలాంటివి చేసి పెట్టడం వల్ల పిల్లల హెల్త్ కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసిన తర్వాత ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక్కడ బెల్లాన్ని మెత్తగా దంచుకొని తీసుకుంటున్నాను.
మనము గ్రైండర్లో మిక్సీలో వేసుకుంటున్నాం కాబట్టి బెల్లాన్ని ఇలా బాగా దంచుకొని వేసుకోవాలి, లేదంటే మనకు మిక్సీ అనేది పాడవుతుంది. ఇక్కడ మినపప్పు అయితే మనకి పూర్తిగా చల్లారిపోయింది కదా. వీటిని ఉద్ది బ్యాళ్ళని కూడా పిలుస్తారు. ఇక్కడ వీటన్నింటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ ఒక మిస్టేక్ చేయకండి, ఇలా బెల్లము మినపప్పు రెండు కలిపి మిక్సీ పట్టామనుకో అంత తొందరగా గ్రైండ్ అవ్వదు సరిగా. ఫస్ట్ మినపప్పుని గ్రైండ్ చేసిన తర్వాత బెల్లాన్ని వేసుకోండి, అప్పుడే తొందరగా గ్రైండ్ అవుతుంది. ఇందులోనే ఒక 4 యాలక్కాయలు వేసుకొని ఇలా కొంచెం చూపిస్తున్నట్లుగా కొంచెం బరకగా ఉండాలి. అప్పుడే మనకు తినేటప్పుడు పంటికి అంటుకోకుండా లడ్డూలు అనేది చాలా బాగుంటాయి. సున్నుండలు ఇక్కడ ఇదంతా గ్రైండ్ చేసుకున్నాం కదా, దీనంతా ఒక బౌల్లో వేసేసుకున్నాము. ఇప్పుడు వీటిని ఉండలు చుట్టుకోవడానికి ఇక్కడ నెయ్యినైతే హీట్ చేసుకుంటున్నాను. మనకు నెయ్యితోనే ఉండలు చుట్టుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. మనము పాలతో కనుక ఉండలు చుట్టుకున్నామనుకో టేస్ట్ బాగుండవు, అసలు తొందరగా చెడిపోతాయి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ ఉండలు చుట్టేసుకుంటే మనకు ఎంతో ఆరోగ్యకరమైన మినప సున్నుండలు అయితే రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ మనము మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టేసుకొని ఒక బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నామనుకో ఇవి మనకు ఎక్కువ రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. రోజు ఒక్కటి తిన్నా చాలు, ఆరోగ్యానికి అయితే చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనకు కావాల్సిన సైజులో ఇలా ఉండలు చుట్టేసుకుంటే ఇక్కడ ఒక్కొక్కటిగా ఉండలు అయితే చుట్టేస్తున్నాను. చూసారు కదా, మనకి తక్కువ ఖర్చుతోనే ఎక్కువ లాభం అన్నట్లుగా కూడా ఉంటుంది. మనకి ఇవేమి పెద్దగా రేట్ అయితే ఉండదు. బయట బేకరీలో మైదా స్వీట్స్ని ఎంతో కాస్ట్ పెట్టి తింటూ ఉంటాం కదా, అలాంటి వాటికంటే ఇవి చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక రకము మినపగుళ్ళనైతే తీసుకుంటున్నాను. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్, అదే ఇందాక చూపించినట్లుగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఒక రౌండ్ తిప్పిన తర్వాత ఇలా ఇప్పుడు ఇందులోకి పూర్తిగా బెల్లాన్ని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా అర్ధం చక్కెర అర్ధం ఇలా బెల్లాన్ని అయినా కూడా వేసుకోవచ్చు. ఎలా ఇష్టమవుతే అలా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మెజర్మెంట్ వచ్చేసి ఒక కప్పు మినపగుళ్ళకి ముక్కాలు కప్పు బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోవచ్చు. టేస్ట్ సరిపోతుంది. మరీ ఎక్కువగా స్వీట్ తినే వాళ్ళైతే 1 కప్పు మినపగుళ్ళకి 1 కప్పు బెల్లాన్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేసుకున్న క్వాంటిటీలో కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం బరకగానే ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఒక బౌల్లో తీసేసుకున్నాం కదా. ఇప్పుడు నెయ్యిని హీట్ చేసుకొని కొద్ది కొద్దిగా మనము పిండిలో కలుపుకుంటూ ఉండలు చుట్టేసుకోవడమేనండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇలా రెండు రకాలుగా అయినా చేసుకోవచ్చు. ఎక్కువగా అంటే పొట్టు ఉన్న మినపప్పును తీసుకోవడం వల్ల మనకి ఇంకా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ మనం వేడి హీట్ చేసుకున్న మరీ ఎక్కువగా వేడి ఆయిల్ వేసుకోకూడదు. వేడి నెయ్యిని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో వేసుకొని అంతా కూడా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా ఇలా ఉండలు చుట్టేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టేసుకుంటే ఇక్కడ కూడా మనకి రెండో రకం మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి చూడ్డానికి కలర్ బాగా ఉంటాయి, కాకపోతే పొట్టు ఉన్న మినపప్పు అయితే కొంచెం కలర్ అనేది బ్లాక్గా వస్తుంది. చూసారు కదా, ఎంతో ఆరోగ్యకరమైన టేస్టీ మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్.